వ్యాపార పరంగా నూతన పెట్టుబడులు పెట్టుకునేటువంటి వాళ్లకు చాలా యోగదాయకముగా ఉంది. మళ్ళీ కొత్తగా ఏదైనా వ్యాపారాలు చేసుకోవాలి, చెందాలి, మేము పెట్టుబడులు పెట్టాలి, పది రూపాయలు కొత్త కొత్త వ్యాపారాలు ఆలోచన చెయ్యాలి, లేదా వేరే వాళ్ళు కలిశారు వాళ్ళతో కలిసి చేద్దాం, లేదు ఇన్నాళ్ళు చేస్తూ ఉండేటువంటి ఇదిని కాస్త దాన్ని పెంచుకునే విధముగా ఇంకో రకంగా దాన్ని పెంచుకుందాం చేద్దాము అనుకునేటువంటి వాళ్లకు పెట్టుబడులు పెట్టుకోవచ్చు వ్యాపారాలు పెంచుకునే విధంగా.
వ్యాపారంలో.
లేదు వ్యాపారం చేయాలి అనేటువంటి దాంతో కొత్తగా వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్ళకి కానీ చాలా నూతన పెట్టుబడులు, కొత్తగా పెట్టుబడులు పెట్టుకోవటానికి అనుకూలవంతమైనటువంటి మాసముగా చెప్పవచ్చును.
అయితే ఏంటి ఇప్పుడు నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు వచ్చే ఛాన్స్ ఉందంటారా? ఉన్న ఉద్యోగంలో ప్రమోషన్స్ ఎదురు చూసే వాళ్ళకి ఉంటుందంటారండి?
కాదు, ఇక్కడ విషయం ఏమిటంటే కొత్తగా ఉద్యోగాలు కావాలి అనుకునేటువంటి వాళ్లకు మాత్రము కొంచెము ఈ మాసం అంత యోగదాయకముగా లేదు, కొంచెం నిరుత్సాహమే కలుగుతుంది వాళ్లకు. అయితే ఈ ఉద్యోగాలు ఆల్రెడీ చేస్తూ ఉండేటువంటి వాళ్లకు ఉన్నట్టుండి ట్రాన్స్ఫర్లు కావటం కానీ, లేదా పై అధికారులతో ఏదో చిన్న చిన్న ఇవి రా రావటం కానీ ఇట్లాంటివే ఉండవచ్చును అని తెలియజేస్తుండేటువంటిది.